నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ అధ్యక్షులు ల లయన్ శేషాద్రి సుధీర్ లయన్స్ కార్యదర్శి తాతా వెంకటకిషోర్ కుమార్ తదిత లాదురులో నెల్లూరు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ సమీపంలో స్థానికులు అజయ్ మిత్రా బృందం ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు మట్టి వినాయకులను పూజిద్దాం పర్యావరణాన్ని రక్షిద్దామనే నినాదంతో ఎనిమిదేళ్లుగా సుమారు రెండు వేల ఐదు వందల మట్టి వినాయక విగ్రహాలను నెల్లూరులోని పలు ప్రాంతాల్లో పంపిణీ చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు అజయ్ బాబు మహేష్ మనోష్ పెంచి దీపు ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడిని పూజిస్తాం పర్యావరణాన్ని రక్షిస్తాం అనే నినాదంతో గత ఎనిమిది సంవత్సరాలుగా మేము చేస్తున్నటువంటి ఈ మట్టి వినాయకుళ్ళ పంపిణీ కార్యక్రమంలో భాగంగా బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నటువంటి వినాయకుడిని పెట్టినటువంటి మన అజయ్ గారు వారి బృందం అందరూ కలిసి చేస్తున్నటువంటి ఈ ఏర్పాట్లలో మావంతు కృషిగా లయన్స్ క్లబ్ మిత్రులు మరియు పినాకినీ లైన్స్ క్లబ్ అందరూ కలిసి ఈరోజు ఈ మట్టి వినాయకులని పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేస్తున్నాం ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమం రెండు వందల వినాయకులు అంటే బాలాజీ నగర్ వరకు రెండు వందల వినాయకులు సరిపోతుంది అనేసి ఈ యొక్క ఏరియాకి రెండు వందలు ఇవ్వడం జరుగుతుంది అలాగే చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఒక మూడు వందలు రంగనాగిలిపేటలో ఒక మూడు వందలు కనికా గుడి దగ్గర ఒక ఐదు వందలు మొత్తం కలిపి రెండు వేల ఐదు వందల వినాయకుల్ని ప్రతి సంవత్సరం మేము ఇస్తూ ఉన్నాము దానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తునికి అలాగే మట్టి వినాయకుడిని పూజిద్దాం పర్యావరణాన్ని రక్షిద్దాం అనే భాగంలో ఖచ్చితంగా అందరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం లాంగ్ లివ్ డైనిజం అందరికీ నమస్కారం నేను నెల్లూరు పినాక ప్రెసిడెంట్ ఎంజెఫ్ లైన్ ఆఫీస్ సెక్రటరీ లయన్ మెంటా శరత్ హెచ్ లైన్ హెచ్ఆర్ మోహన్ కృష్ణ యొక్క గ్లోబల్ క్లాసెస్ అయినటువంటి లయన్స్ ఇంటర్నేషనల్ సేవ్ ఎన్విరాన్మెంట్ అంటూ మా మా యొక్క డిస్టిక్ క్యాబినెట్ సెక్రటరీ అయినటువంటి లయన్ టీవీ కిషోర్ గారు యాక్టివిటీస్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క మట్టి వినాయకుడిని ఈరోజు నాలుగు దగ్గర ఇస్తున్నాము ఉదయం చిల్డ్రన్స్ పార్క్ దగ్గర తర్వాత కనికా గుడి ఇప్పుడు వచ్చి మన బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ వద్ద అజయ్ గారు నిర్వహిస్తున్నటువంటి వారి మిత్రభం నిర్వహిస్తున్న వినాయక చవితి ఉత్సవాలు ఆ యొక్క ప్రతిమలు అక్కడ ఈ యొక్క ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది ఈ తర్వాత మళ్ళీ మేము క్లాత్ మెషెంట్ అసోసియేషన్ దగ్గర కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాము ఈ ఈ అజయ్ గారికి మరియు కిషోర్ గారికి వీళ్ళందరికీ మా శుభాకాశ్ నగర్ నెల్లూరు ప్రజలకి మేము గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏసీనార్ సిస్టమ్ పోలీస్ స్టేషన్ వద్ద వినాయక చవితి చేస్తా ఉన్నాం గత నాలుగైదు సంవత్సరాల నుంచి కిషోర్ సార్ లయన్స్ క్లబ్ మరియు సుధీర్ సార్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మట్టి బొమ్మల్ని పంపిణీ జరుగుద్ది చాలా సంతోషంగా ఉంది వాళ్ళు అంత కృషి మా మీద ఉన్నారు ఇలాంటి ప్రయత్నాలు వాళ్ళు చాలా ఏళ్ళ నుంచి చేస్తూ ఉన్నారు వాళ్ళు ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళి పది మందికి సాయం చేయాలని చెప్పి ఆ ఘటనలు సాక్షిగా తెలియజేస్తున్నాను